N T R జిల్లా మైలవరంలో ప్రచారం జోరుగా సాగుతోంది. కూటమి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఇబ్రహీంపట్నంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. మహిళలు హారతులు ఇచ్చి తిలకం దిద్ది స్వాగతం పలుకుతున్నారు. రాష్ట్రాభివృద్ధికి, పేదల సంక్షేమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కృష్ణప్రసాద్ ఓటర్లను విజ్ఞప్తి చేశారు. సూపర్ సిక్స్ పథకాల గురించి ఓటర్లకు వివరించారు. మరోవైపు కృష్ణప్రసాద్ భార్య వసంత శిరీష జీ కొండూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. స్థానిక పార్టీ నేతలతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో స్థానిక మహిళలు, తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఒకటి ఎంపీ రోడ్డు, ఒకటి ఎమ్మెల్యే రోడ్డు.
అన్న.